హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనకి సాక్సులు పాడైపోయిన సాక్సులు ఉంటాయి కదండి, అదొకటి తీసుకొని ఒక దువ్వెని అందులో పెట్టేయండి. ఇది దేనికోసమని ఆలోచిస్తున్నారా? ఇంక దేనికోసం అండి, మన విండోస్ క్లీన్ చేసుకోవడం కోసమే. ఎందుకంటే మనం ఆ ఇరకల్లో చేయబెట్టి క్లీన్ చేయలేం, అలాగే చీపురుతో కూడా క్లీన్ చేయలేం కదా. ఇలా క్లీన్ చేసుకోవడానికి ఇదైతే మంచి టిప్ అనే చెప్పాలండి. ఎందుకంటే మనం ఇలా చేయి పెట్టని ప్లేస్లో ఇలా దువ్వెనతో కానీ ఇలా పెట్టుకుంటే అది సన్నంగా ఉండడం వల్ల మొత్తం చెత్త అంతా వచ్చేస్తుంది. నేను చేసేటట్టు మీరు కూడా చేయండి. చాలా నీట్గా చూసారా ఎంత క్లీన్ అయిపోయిందో. అలా చేసుకుంటే మనకి కూడా చాలా ఫాస్ట్గా పని అయిపోతుంది. ఇంకా మనకి ఇంకా వేరేది ఏమీ చీపురు అదేం పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డస్ట్ కూడా చూసారా ఎలా వచ్చేసిందో. అండ్ సెకండ్ టిప్ అంటే మన ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆనియన్స్ కట్ చేసిన తర్వాత మనము ఆ ముడుకులు పడేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా స్విచ్ బోర్డ్స్ అవి క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. కానీ ఫస్ట్ మీ స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేసేటప్పుడు మాత్రం మెయిన్ స్విచ్ అండ్ స్విచ్చెస్ ఆపుకొనే క్లీన్ చేసుకోండి, లేదంటే షాక్ కొడుతుంది కదా. ఇలా ఆనియన్తో రుద్దడం వల్ల మనకి బల్లెలు పురుగులు తిరుగుతుంటాయి కదా, అవంతా క్లీన్ అయిపోతూ ఉంటుంది బాత్రూమ్ అంతా. ఇలాగ ఆనియన్తో క్లీన్ చేసిన తర్వాత మనం ఒక క్లాత్ ఉంటుంది కదండి, క్లాత్తో నీట్గా తుడిచేస్తే మొత్తం వైట్గా అయిపోతుంది. అంతేనండి, చాలా యూజ్ అవుతుంది. తొక్కలు అవి పడేయకుండా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్, ఆకుకూరలు అవి బయట నుంచి తీసుకొచ్చి కట్ చేసుకుంటాం కదండి, అలా చేసేటప్పుడు గిన్నెలో వేసి వాష్ చేస్తాం. అలా గిన్నెలో వేసి వాష్ చేయకుండా ఇలా మనం చిల్లెలు గిన్నెలో తీసుకొని వాష్ చేసుకుంటే మనకి ఆ ఆకులు అనేవి కిందకి పైన ఉండిపోతాయి, ఇసుక అనేది అనమాట కిందకి వెళ్ళిపోతుంది. సో మీకు ఈ టిప్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసరికి నేను పప్పు ఎప్పుడు ఒక గ్లాస్తో వేసుకుంటానండి. దానివల్ల మనకి మంచిగా కరెక్ట్ కొలుతుంటుంది. పప్పు ఒక్కొక్కసారి ఎక్కువ వండేసుకొని పడేస్తూ ఉంటాం కదా, అలా వేస్ట్ చేయకూడదు కదా. ఎంత బయట ఎంతెంత కాస్ట్లు ఉన్నాయండి, అందుకని సో ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే థర్డ్ టిప్ వచ్చేసరికి మనం పప్పు వేసుకునేటప్పుడు కానీ ఏదైనా కుక్కర్ సరిగ్గా మూత లేనప్పుడు మొత్తం బయట పొంగిపోతుంది కదండి. అలా పొంగిపోయేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే ఆ పప్పు అనేది పొంగిపోదండి విజిల్స్ వచ్చేటప్పుడు. తర్వాత మనము బెల్ట్ పెట్టేటప్పుడు కూడా కొంచెం సాగదీసి పెడితే కొంచెం టైట్ పడుతుందండి. తర్వాత మనకి ఈ tissue paper ఎందుకని పెడుతున్నానని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మనం ఇలాగ కుక్కర్ మూత పెట్టేటప్పుడు విజిల్ వచ్చేటప్పుడు అది పొంగిపోతుంటుంది కదా ఒక్కొక్కసారి బయటికి. అలా పొంగిపోకుండా మనకి ఆ టిష్యూ పెట్టినప్పుడు ఏంటంటే ఏమైనా పొంగినా ఆ టిష్యూ పీల్చేసుకుంటుంది, కిందకి పడదు, మనకి చెత్త అయిపోదండి. అలాగే మేము పాలనేవి బయట నుంచి తెచ్చుకుంటాము. ఇక్కడ కర్ణాటకలో ఉంటాం కదా, ప్యాకెట్సే దొరుకుతాయండి, మామూలు పాలు అయితే అస్సలు దొరకవు. సో ఏంటంటే అందుకు మేము పాలు అనేది బయట నుంచే తెచ్చుకొని ఇలా పెట్టేసుకుంటాను. వెంటనే ఇంకా నేను పాలు అనేది ఇలా తెచ్చుకున్న వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. తర్వాత మనము ఇలాగా మాకు ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా అప్పడాలు ఫ్రై చేసుకుంటున్నాను. మాకు ఏ కూరలు ఉన్నా అప్పడాలు అయితే మెయిన్లీ చాలా కావాలండి. అప్పడాలు, వడియాలు, ఏ కూర ఉన్నా అప్పడాలు, వడియాలు మా ఆయనకి బాబుకి అయితే కావాలి. సో నేను ఇంకా అప్పడాలు, వడియాలు అయితే రెడీ చేసేసాను. ఈరోజు భోజనానికి అయితే రెడీ అయిపోయింది.